హాయ్ అండి, నమస్తే. Welcome back to Bujji spicy cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chapati omelette అండి. ఈ chapati omelette చాలా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. chapati omelette కోసం ముందుగా chapati ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ముందుగా నేను chapati పిండిని ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం చపాతీని chapati కర్రతో ప్రెస్ చేసుకోవాలి. మనకిలా రెడీ చేసుకున్న చపాతీని మనం chapati పెనం మీద కాల్చుకోవాలండి. ముందుగా పెనం పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి అది హీట్ అయ్యాక మనం chapati తీసుకొని పెనం మీద వేయాలి. కొద్దిగా ఒకవైపు కాలాక మనము రెండో వైపు తిప్పి వేసుకోవాలండి. మరి కొద్దిగా హీట్ అయ్యాక మరోవైపు చూసి తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు chapati పూర్తిగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. omelette కోసం మనం ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ మసాలా, హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు. ఇప్పుడు వాటినంతా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకోవాలండి. ఎందుకు వాటర్ వేసుకోవాలంటే బాగా కలుస్తుంది. ఇప్పుడు దాంట్లోకి ఎగ్స్ బీట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను 4 ఎగ్స్ తీసుకుంటున్నానండి. 4 ఎగ్స్ ఒకదాని తర్వాత ఒకటి బీట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇదంతా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఒక ఫోర్క్తో కలుపుకుంటే బాగా మిక్స్ అవుతుందండి. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం పెనం మళ్ళీ కొద్దిగా హీట్ చేసుకొని అది హీట్ అయ్యాక దానిపైన ఈ omelette మిక్స్చర్ని వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. chapati అంతటా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెల్లిగా తీసి ఫ్లిప్ చేయాలి. ఇప్పుడు chapati omelette తో సహా బాగా పొంగుతుందండి, ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు మనం మరి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు తిప్పుకొని చూసుకోవాలండి ఎంతవరకు omelette కాలిందో అని. ఇలా కాల్చుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. chapati omelette రెడీ అయిపోయిందండి. ఈ chapati omelette మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.